Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకలచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 27వ తేదీ మే నెల. ముందుగా మనము మొలకలచెరువు టమోటా ధరల విషయానికి వస్తే మొలకలచెరువు టమోటా మార్కెట్లో 22 కేజీల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు 300 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే 680 రూపాయల వరకు అయితే మొలకలచెరువు టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకట్టడం జరిగింది. 300 rupees to 680 rupees top price in Molakalacheruvu tomato market yard. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ అంగళ్ళ టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం చూసుకున్నట్లయితే క్వాలిటీ ఉండే కాయలు 450 రూపాయల నుంచి ప్రారంభమవుతున్నాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే అంగళ్ళ మార్కెట్లో 1030 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకట్టడం జరిగింది. 500 rupees to 1030 rupees top price in Angalla tomato market.
1150 రూపాయల వరకు అయితే అంగళ్ళ టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది.
Okay friends, ఇవి ఈరోజు మొలకలచెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ టమోటా మార్కెట్లో top tomato ధరలు.
500 rupees to 1150 rupees top price in Angalla tomato market.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.